ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రతిపాదనకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇరవై ఇరవై తొమ్మిది నుంచి దేశంలో ఒకేసారి పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనని కాంగ్రెస్తో సహా మరికొన్ని ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు అనుకున్నట్టుగా ఇరవై ఇరవై తొమ్మిదిలో ఒకేసారి ఎన్నికల ప్రతిపాదన అమలైతే దాని పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి? ఎన్ని రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ దీనివల్ల ప్రభావితమవుతుంది? ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల ప్రయోజనాలు ఉన్నాయా? ఒకేసారి ఎన్నికల్ని కొంతమంది విమర్శించడానికి కారణాలేంటి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్నికల షెడ్యూల్ దీనివల్ల మారబోతోందా? ఈ అంశాలన్నిటి మీద ఇవాల్టి టు the point. ఒకే దేశం ఒకే ఎన్నిక దిశగా కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. లోక్సభకి, రాష్ట్రాల అసెంబ్లీలకి, స్థానిక సంస్థలకి జమిలి ఎన్నికలు అంటే ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సుల్ని ఆమోదించింది. దేశవ్యాప్తంగా ఏకాభిప్రాయాన్ని సాధించి దీనిని అమలు చేయాలని చెప్పి తీర్మానించింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం కేంద్ర కేబినెట్ సమావేశమై ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంది. ఈ కేబినెట్ సమావేశం వివరాల్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరులకు వెల్లడించారు. జమిలి ఎన్నికలకు పలు రాజకీయ పార్టీలు ఇప్పటికే మద్దతు తెలిపినాయి. దీన్ని వ్యతిరేకించే ప్రతిపక్ష పార్టీలు సైతం ప్రజల నుంచి వస్తున్న సానుకూల స్పందనతో ఒత్తిడి గురై మార్చుకుంటాయి తమ వైఖరిని అని అశ్విని వైష్ణవ్ చెప్పారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ జరిపినటువంటి సంప్రదింపుల్లో పాల్గొన్న వారిలో ఎనభై శాతానికి పైగా జమిలీ ఎన్నికలకు మద్దతు తెలిపారని, ముఖ్యంగా యువత ఈ ప్రతిపాదన బలంగా సమర్థించారని చెప్పి ఆయన వెల్లడించారు. కోవింద్ కమిటీ సిఫార్సుల మీద దేశవ్యాప్తంగా పలు వేదికల మీద చర్చలు నిర్వహిస్తామని, దీనికోసం ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని కూడా మంత్రి తెలిపారు. చర్చల ద్వారా ఏకాభిప్రాయాన్ని సాధించాలన్నది బీజేపీ ప్రభుత్వ అభిమతం అని చెప్పారు. చర్చల ప్రక్రియను ముగించిన తర్వాత కేంద్ర న్యాయశాఖ ముసాయిదా బిల్లును రూపొందిస్తుందని, కేబినెట్ ఆమోదంతో పార్లమెంట్లో ప్రవేశపెడుతుందని కూడా అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. అయితే జమిలి ఎన్నికల్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పి విలేకరులు అడిగితే అశ్విని వైష్ణవ్ సూటిగా సమాధానం చెప్పలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత హయాంలోనే అంటే ఇరవై తొమ్మిది లోపలనే దీన్ని అమలు చేస్తాము చేస్తుంది అని చెప్పి హోంమంత్రి అమిత్ షా గారు గతంలో చెప్పారని చెప్పి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఇక దీనికి సంబంధించి త్వరలో లా కమిషన్ కూడా నివేదిక ఇవ్వబోతోంది అని తెలుస్తోంది. ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి లా కమిషన్ కూడా తన నివేదికని త్వరలో వెలువరిస్తుంది. ఇరవై ఇరవై తొమ్మిది నుంచి ఈ ఒకేసారి ఎన్నికలు అనేటువంటి ప్రతిపాదనను అమలు చేయాలని చెప్పి లా కమిషన్ కూడా సిఫార్సు చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది ప్రభు కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం, ఇది ఈ విధంగా ముందుకు వెళ్ళాలి అని. ఇక సైమల్టేనియస్ ఎలక్షన్స్, ఒకేసారి ఎన్నికలు లేక జమిలి ఎన్నికలు, ఇది అమల్లోకి రావాలి ప్రతిపాదన అంటే ఏం జరగాలి? రాజ్యాంగానికి పద్దెనిమిది సవరణలు చేయాలని చెప్పి రామ్నాథ్ కోవింద్ గారి హై పవర్డ్ కమిటీ చేసినటువంటి సిఫార్సు. కోవింద్ కమిటీ నివేదికని కేంద్ర కేబినెట్ ఆమోదించినప్పటికీ జమిలి ఎన్నికలు ఆచరణ రూపం దాల్చాలంటే మరి చాలా సవాళ్లు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది సహజంగానే రాజ్యాంగ సవరణ. జమిలీ కోసం రాజ్యాంగానికి పద్దెనిమిది సవరణలు చేయాలని చెప్పి కోవింద్ కమిటీ తన నివేదికలో సూచించింది. వీటికి పార్లమెంటు ఉభయ సభలు ఆమోదం తెలపాలి. అధికార పక్షమైనటువంటి ఎన్డీఏకి లోక్సభలో రెండు వందల తొంభై మూడు మంది ఎంపీలు, రాజ్యసభలో నూట పంతొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు. రాజ్యాంగ సవరణలు మూడు రకాలుగా జరుగుతాయి. కొన్ని సవరణలకి లోక్సభ, రాజ్యసభల్లో సాధారణ మెజారిటీ ఉంటే చాలు. మరికొన్నిటికి సాధారణ మెజారిటీతో పాటు టూ థర్డ్స్ అంటే రెండు బై మూడవ వంతు మంది సభ్యుల మద్దతు కూడా కావాలి. ఇంకొన్నిటికి సగం కన్నా ఎక్కువ రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. రెండు బై మూడు మెజారిటీ అవసరమైన పక్షంలో ఏదైనా బిల్లు గట్టెక్కటం కొంచెం కష్టమే. అంటే టూ థర్డ్స్ మెజారిటీ తెచ్చుకోవడం అంటే అంత సులభం కాదు. ఎందుకంటే పార్లమెంటు ఉభయ సభల్లో రెండింట్లో కూడా ఎన్డీఏకి ఈ టూ థర్డ్స్ మెజారిటీ లేదు ప్రస్తుతం. ఇక రాష్ట్రాల ఆమోదం విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా కూటమి పార్టీలు ఎవరైతే అధికారంలో ఉన్నారో రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాలు అంగీకరిస్తాయా అన్నది అనుమానమే. జమిలీ వల్ల చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు నిర్దిష్ట కాల పరిమితి కంటే ముందే రద్దు అవుతాయి ఇది అమల్లోకి వస్తే. దీనికి ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధపడతాయనేది మరొక సవాలు. అవి మరిన్ని వివరాలు చెప్తా నేను. ప్రస్తుతం బీజేపీకి పార్లమెంట్లో సొంతంగా మెజారిటీ లేదు. టీడీపీ, జేడీయూ ఇంకా పలు చిన్న పార్టీల మద్దతుతోటి అధికారంలో కొనసాగుతోంది. జమిలి అమల్లోకి రావాలంటే అన్ని పార్టీల మెజారిటీ పార్టీల మద్దతు ఖచ్చితంగా అవసరం. ఇక జమిలి ఎన్నికల్ని ఒకేసారి ఎన్నికలు అమలు చేయటం ఎంత కష్టం, దానికి ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి? ఫస్ట్ పాయింట్, భారీ యంత్రాంగం అవసరం. ఒకేసారి దేశమంతా ఎన్నికలు నిర్వహించాలంటే ఈవీఎంలు భారీ సంఖ్యలో కావాలి. అదేవిధంగా ఎన్నికల నిర్వహణకి అధికారులు అట్లాగే భారీ సంఖ్యలో భద్రతా సిబ్బంది కూడా అవసరం అవుతారు. ఇది ఒక పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించడానికి ఇంత కష్టంగా ఉంది, ఒక్క లోక్సభ ఎన్నికలే, దీనికి దీనికి తోడు ఇప్పుడు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, ఇన్ని ఒకేసారి నిర్వహించాలంటే ఎంత పెద్ద యంత్రాంగం కావాలి అనేది ఒక ఇష్యూ. ఇక ప్రస్తుతం నలభై ఏడు పార్టీల్లో ఉంటే అందులో ముప్పై రెండు పార్టీలు సమర్థించాయి జమిలి ఎన్నికల ప్రతిపాదనకి. అంటే కోవింద్ కమిటీకి తెలియజేసినాయి ఈ పార్టీలన్నీ కూడా తమ అభి అభిప్రాయాన్ని. వాటిలో మొత్తం నలభై ఏడు అయితే వాటిలో ముప్పై రెండు పార్టీలు ఈ ప్రతిపాదన సమర్థించినాయి. ప్రస్తుతం ఎన్డీఏ సంఖ్యాబలం ఎంత? Two seventy one.
సారీ, ప్రస్తుతం ముప్పై రెండు పార్టీలు సమర్థించినాయని చెప్పాను, పదిహేను పార్టీలు వ్యతిరేకించినాయి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఈ ఎవరైతే సమర్థించారో వాటి యొక్క బలం టూ సెవెంటీ వన్, ఎవరైతే వ్యతిరేకించారో పార్టీలు వాటి సంఖ్యాబలం టూ not five, అంటే వాళ్ళకి రెండు వందల ఐదు మంది ఎంపీలు ఉన్నారు. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. కోవింద్ కమిటీకి అభిప్రాయాలు తెలపని పార్టీలు కూడా ఉన్నాయి. ఇవి ఇరవై తొమ్మిది. కోవింద్ కమిటీ ఎదుట జమిలికి మద్దతు ఇచ్చినటువంటి పార్టీలన్నీ కూడా బీజేపీ దాని మిత్రపక్షాలే. వీటిలో గతంలో బీజేపీ మిత్రపక్షం కానీ ఇప్పుడు ప్రస్తుతం బీజేపీతో బీజేడీ లేదు, బిజు జనతాదళ్. ఇక అభిప్రాయం తెలపని పార్టీల్లో తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. అయితే తాజాగా ఏమిటంటే జమిలికి సైద్ధాంతికంగా మేము మద్దతిస్తామని చెప్పి ఆ పార్టీ చెప్పిందన్నట్టుగా వార్తలు వచ్చినాయి. ఇక ఆరు జాతీయ పార్టీల్లో రెండు పార్టీలు బీజేపీ, నేషనల్ పీపుల్స్ పార్టీ జమిలికి మద్దతు తెలిపినాయి. ఇక నాలుగు పార్టీలు కాంగ్రెస్, ఆప్, బీఎస్పీ, సిపిఎం అన్ని జాతీయ పార్టీలే వ్యతిరేకించినాయి. ఇక విమర్శలు, జమిలి ఎన్నికలు ఆచరణాత్మకం కాదు అనేటువంటి విమర్శ చేసినాయి ప్రతిపక్షాలు. దేశంలో జమిలి ఎన్నికలకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడాన్ని కాంగ్రెస్ పార్టీ అట్లాగే ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా తీవ్రంగా విమర్శించినాయి. ఈ విధానం ఆచరణాత్మకం కాదు అనేది వాళ్ళు చెప్పేటువంటి ప్రధాన అబ్జెక్షను. రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి, సమాఖ్య విధానానికి ఇదిగో ఈ ఒకేసారి ఎన్నికలు వ్యతిరేకం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. అదేవిధంగా మోదీ ప్రభుత్వం అసలు సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తోంది, అందులో భాగమే ఈ జమిలి ఎన్నికలు అని కూడా ఆయన అన్నారు. జమిలి విధానాన్ని దేశం అంగీకరించబోదు అని కూడా మల్లికార్జున ఖర్గే గారు పేర్కొన్నారు. ఇక ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు అనే అంశం బీజేపీ వేసినటువంటి మరొక చౌకబారు ఎత్తుగడ అని చెప్పి టీఎంసీ ఎంపీ డెరెక్ ఓబ్రెన్ విమర్శించాడు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలంటున్నటువంటి బీజేపీ ప్రస్తుతం హర్యానా, జమ్మూ కాశ్మీర్తో పాటుగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఎందుకు నిర్వహించడం లేదు అని చెప్పి ఒక ప్రశ్న కూడా వేశారు. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికలు ఒకేసారి నిర్వహించడం నిర్వహించలేనటువంటి మరి కేంద్ర ప్రభుత్వం జమిలి పాట పాడుతోందని చెప్పి శివసేన కూడా, ఒరిజినల్ శివసేన యూబీటీ విమర్శించింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం రాష్ట్రాల హక్కుల్ని హరిస్తుందని చెప్పి సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా ఆందోళన వ్యక్తం చేశారు. జమిలి ఎన్నికలు సమాఖ్య విధానాన్ని, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తాయని చెప్పి మజ్లిస్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ అంటున్నారు. రాష్ట్రాల్లో వేర్వేరు సమయాల్లో ఎన్నికలు జరగడం వల్ల ప్రధాని మోదీకి, ప్రధాని మోదీ అట్లాగనే కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి తప్ప ఇంకెవరికి ఎట్లాంటి సమస్య లేదని కూడా ఓవైసీ వ్యాఖ్యానించారు.
దేశాన్ని ఎప్పటికీ మేమే పరి పరిపాలించాం అని ఆరాటపడుతున్నటువంటి బీజేపీ జమిలి ఎన్నికల కోసం ప్రయత్నిస్తోంది అని చెప్పి జేఎంఎం పార్టీ విమర్శించింది. కేంద్రం నిర్ణయాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. నాలుగు రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్ని ఎన్నికలు నిర్వహించడం చేతకానప్పుడు దేశమంతా ఒకేసారి ఎన్నికల గురించి మాట్లాడడం విడ్డూరం అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ఎద్దేవా చేసింది. ఇక కేంద్రం నిర్ణయానికి బీఎస్పీ మాత్రం బహుజన్ సమాజ్ పార్టీ మద్దతు తెలిపింది. జమిలి ఎన్నికలకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఈ జమిలి ఎన్నికలు జరిపితే అంటే లోక్సభ ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఒకేసారి జరిపితే వచ్చేటువంటి ప్రయోజనాలేంటి అనే విషయంలోకి వెళితే ఒక నాలుగు ప్రయోజనాల గురించి మనం మాట్లాడచ్చు. ఒకటి కాస్ట్, అంటే ఎన్నికల ఖర్చు. రెండవదేమో గవర్నెన్స్, అంటే ప్రభుత్వ పనితీరు. మూడవది అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, అంటే పరిపాలనా సౌలభ్యం. అలాగే సోషల్ కొహిజన్ కూడా, అంటే సామాజిక ఐక్యత. ఈ నాలుగు అంశాల్లో మనకి సైమల్టేనియస్ ఎలక్షన్స్, జమిలి ఎన్నికలు జరపడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు అన్నమాట ఇవి. ఏ విధంగా? కాస్ట్ ఫస్ట్, ఖర్చులు బాగా తగ్గుతాయి. ఒక ఎస్టిమేట్ ఏమిటంటే మనకిప్పుడు లోక్సభ ఎన్నికలు నిర్వహించడానికి అయ్యే ఖర్చు, ప్రభుత్వం మీద పడే ఖర్చు నాలుగు వేల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మీద పడుతుంది ఈ ఖర్చు. ఇది కాకుండా ప్రతి రాష్ట్రానికి ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆ రాష్ట్ర అసెంబ్లీకి జరిగే ఎన్నికలు ఎన్నికల ఖర్చు అదనం. అది రాష్ట్రం సైజును బట్టి ఎంత ఖర్చు ఉంటుంది అనే దాని అనే విషయం ఆధారపడి ఉంటుంది. ఇదేమో అఫీషియల్గా ప్రభుత్వం చేసేటువంటి ఖర్చు, కానీ అందరికీ తెలుసు అనధికారికంగా ఆయా రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఖర్చు పెడతాయి. ఆయా రాజకీయ పార్టీల అభ్యర్థులు కూడా భారీ ఎత్తున ఖర్చు పెడతారు. సో రాజకీయ పార్టీలు అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఒకసారి, మళ్ళీ పార్లమెంట్ జరిగిన ఎన్నికలు జరిగినప్పుడు ఒకసారి, మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఈ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే అన్ని స్థాయిల్లో అన్నీ కూడా మనమే గెలవాలనేటువంటి తాపత్రయం బాగా పెరిగిపోయింది కాబట్టి సైమల్టేనియస్గా ఎన్నికలు జరిగితే ఇంత ఖర్చు ఉండదు అనేది ఒక అభిప్రాయం. ఇప్పుడు లాస్ట్ ఎస్టిమేట్స్ ఏమిటంటే లక్ష కోట్లు ఖర్చు అయిందని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకి. అంటే ప్రభుత్వ ఖర్చు కావచ్చు, రాజకీయ పార్టీల ఖర్చు కావచ్చు, క్యాండిడేట్స్ పెట్టేటువంటి ఖర్చు కావచ్చు, లక్ష కోట్ల రూపాయల అక్షరాల. సో సైమల్టేనియస్ ఎలక్షన్ జరిగితే ఇంత భారీ ఎత్తున ఖర్చు ఉండదు, ఈ ఖర్చులో చాలా భాగం తగ్గిపోతుంది. ఒకేసారి ఎన్నికలు కాబట్టి రాజకీయ పార్టీలు పెట్టే ఖర్చు తగ్గుతుంది, ప్రభుత్వాలు పెట్టేటువంటి ఖర్చు తగ్గుతుంది అనేది ఒక అడ్వాంటేజ్ ఇందులో. తర్వాత గవర్నెన్స్, ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది అనేది. ఇప్పుడు ఏమవుతోందంటే ప్రతి ఏడాది కూడా ఒక ఐదారు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఎక్కడో ఒక చోట ప్రతి ఏడాది. దీనివల్ల ఏమో ఏమవుతోంది, రాజకీయ పార్టీలు కానివ్వండి, నేషనల్ పార్టీస్ ఎట్లాగూ అన్ని రాష్ట్రాల్లో ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తాయి.
సో పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, లేకపోతే మినిస్టర్స్ కా కావచ్చు, మంత్రులు కావచ్చు, గవర్నమెంట్లో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా పర్మనెంట్గా క్యాంపెయిన్ మోడ్లో ఉంటారు. ఎప్పుడూ ప్రచారం చేస్తున్నట్టుగానే ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే విధి విధానాల రూపకల్పన మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉండదు, గవర్నెన్స్ మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉండదు, కంటిన్యూటీ ఒకటి దెబ్బతింటూ ఉంటుంది ఎన్నికలు వచ్చినప్పుడల్లా. ఆ తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అని వస్తుంది ప్రతిసారి ఎన్నికలు ఉన్నప్పుడు. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు ఉంటుంది ఆయా ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో. సో నలభై ఐదు నుంచి అరవై రోజుల పాటు అంటే ఒక రెండు నెలల పాటు పరిపాలన అనేది ఉండదు. అంటే కొత్తగా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉండదు. దీని ప్రకారం న్యూ స్కీమ్స్ మొదలు పెట్టడానికి కానీ, కొత్త ప్రాజెక్టులు అనౌన్స్ చేయడానికి కానీ వీలుండదు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం, సెంట్రల్లోనూ స్టేట్ లెవెల్లో కూడా. సో ఆ రకంగా అదొక ఇబ్బంది. మూడవది అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, పరిపాలనా సౌలభ్యం. ఏమిటి పరిపాలనా సౌలభ్యం అంటే, ఎప్పుడైతే ఎన్నికలు వస్తాయో ఏ రాష్ట్రంలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, వెంటనే మీకు పరిపాలనా యంత్రాంగం అంతా కూడా చాలా స్లో డౌన్ అవుతుంది. వాళ్ళు రొటీన్గా చేసే పనులు చెయ్యరు. అదేమంటే ఎన్నికల పనుల్లో ఉన్నామని చెప్తారు. అది అందరికీ అనుభవమే. ఎన్నికలు వచ్చినాయి అంటే గవర్నమెంట్ ఆఫీసులో పని జరగదు అనే విషయం అందరికీ తెలుసు. వాళ్ళ ప్రైమరీ ఫోకస్ అంతా కూడా ఎన్నికల నిర్వహణ మీదనే ఉంటుంది. మాకు ఎన్నికల డ్యూటీ వచ్చిందంటారు. దీనితోటి ఇక పారామిలిటరీ ఫోర్సెస్ సంగతి తెలుసు. ఎక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ పెద్ద ఎత్తున పంపించాలి. ఒక చోటని తీయడం, ఇంకో చోట పంపించడం, ఇదే పని ఐదు సంవత్సరాల పాటు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఒక చోట ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. మరి ఎన్నికలు స్మూత్గా జరగాలంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఉండాలి అనేది ఒక సమస్య. సో ఆ రకంగా అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియన్సీ, పరిపాలన మరి నైపుణ్యాల మీద, ఎఫిషియన్సీ మీద ప్రభావం చూపుతోంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విధానం. అదేవిధంగా సోషల్ కొహిజన్ అనేది కూడా ఇంపార్టెంట్. అంటే ఒక ఒక రకమైన సామాజికంగా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది ఎలక్షన్లు ఉంటే. ఎందుకంటే ఎలక్షన్లు అనేవి చాలా హై స్టేక్ గేమ్ అయిపోయింది. ఆయా రాజకీయ పార్టీలు మరి చావో రేవో అన్నట్టుగా ఇవాళ ఎన్నికల్లో పోరాడుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడు ఎన్నికలు ఉండటం వల్ల, అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎన్నికలు, మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో రాష్ట్రంలో ఎక్కడో చోట ఎన్నికలు. దీనివల్ల ఏంటంటే రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారంలో పాల్గొని అవతల పార్టీలని, ప్రత్యర్థి పార్టీలని, ఆ పార్టీల నాయకుల్ని తిడతా ఉంటారు, ఆవేశ కావేశాలు రాజేస్తూ ఉంటారు. సో అటు ప్రజలకు కానివ్వండి, ఇటు సమాజానికి కానివ్వండి, ఒక రకమైన అశాంతి ఒకటి బయలుదేరుతుంది. ఎప్పుడు ఈ ప్రచారంలో ఉండి ఎప్పుడు ఒక నెగిటివ్ వాతావరణం క్రియేట్ కావడం వల్ల, ఎప్పుడూ ఒకరినొకరు తిట్టుకోవడం వల్ల. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరికీ తెలుసు, ఇంకా పెరిగింది ఇది. ఇప్పుడు మీడియా విస్తృతంగా పెరిగిపోయింది, సోషల్ మీడియా ఎస్పెషల్లీ. ఇక తర్వాత మనలాంటి డైవర్సిటీ, భిన్నత్వం ఉన్న దేశంలో ఈ గొడవలు పెట్టడానికి కూడా ఎక్కువ అవకాశం. ఎన్నికల సందర్భంలో గొడవలు పెట్టడానికి ఆయా మతాల మధ్య, భాషల మధ్య, ప్రాంతాల మధ్య, రాజకీయ పార్టీల మధ్య, ఆ పార్టీ అభిమానుల మధ్య ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఎప్పుడు ఎన్నికల వాతావరణం ఉండటం వల్ల దేశంలోనూ ఆయా రాష్ట్రాల్లోనూ. సో ఇది కూడా ఈ ఈ నాలుగు విషయాల్లో కూడా ఒకేసారి ఎన్నికలు కనుక పెడితే మేలు జరుగుతుంది అనేది ఒక ఒక ఆశ, ఒక అంచనా. ఇక ఛాలెంజెస్ ఏమిటి, సవాళ్ళు ఏమిటి? ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది విమర్శించేది జమిలి ఎన్నికలు కనుక అమల్లోకి వస్తే అవి జాతీయ స్థాయి అంశాలకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు అన్నీ జరుగుతున్నాయి, జాతీయ స్థాయి ఎన్నికలు, రాష్ట్ర స్థాయి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోండి ఒకేసారి. జాతీయ స్థాయి అంశాలు ఏవైతే ఉంటాయో, ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవి ఆ ఎన్నికలను ఎక్కువ ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే రాష్ట్రాలకు సంబంధించిన అంశాలకి సరైన ప్రాధాన్యం దొరకపోవచ్చు. స్థానిక సంస్థలు జరిగే ఎన్నికల్లో కూడా స్థానిక అంశాలకి ప్రాధాన్యం దక్కకపోవచ్చు. ఎందుకంటే జాతీయ స్థాయి అంశాలే ఎన్నికలను ఎక్కువగా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుందనేది మనకు అనుభవం. దీనివల్ల ఎవరికి మేలు? జాతీయ పార్టీలకే మేలు. ఈ రాష్ట్రాల ఆశయాలు కానివ్వండి, లేకపోతే స్థానిక పార్టీల ఉనికి కానివ్వండి, దీనివల్ల దెబ్బతినే ప్రమాదం ఉంది. ప్రాంతీయ పార్టీలకి ఇది చాలా డిసడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రాల్లో రాజకీయంగా అనిశ్చిత వాతావరణం ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ దాన్ని అవకాశంగా తీసుకొని ఇంకా సమాఖ్య విధానాన్ని నీరుగార్చొచ్చు. ఈ విధంగా ఒకేసారి అన్ని ఎన్నికలు, ఒకేసారి ప్రభుత్వాలు అంటే అది ఒక ఒక మే మేజర్ ఇష్యూ. దీని మీదనే ఎక్కువ మంది వ్యతిరేకిస్తున్నారు, ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ ఇతరులు. ఇక నెక్స్ట్ ఏమిటంటే, ఏమిటిది ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే కలిగేటువంటి ప్రభావం ఏంటి, పరిణామాలు ఏంటి, ఇంప్లికేషన్స్ ఏమిటి అనేది. సో ఆయా రాష్ట్రాల మీద చాలా ప్రభావం చూపుతుంది. లోక్సభ ఎన్నికల మీద పెద్దగా ప్రభావం చూపదు. కానీ దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలు రకరకాలుగా వాటికి ఎన్నికలు జరుగుతున్నాయి, రకరకాల టైమ్స్లో జరుగుతున్నాయి. వాటి కాల పరిమితి రకరకాలుగా ఉంది. అంటే కాల పరిమితి ఒకటి ఐదు సంవత్సరాలు, కానీ అవి జరుగుతున్నవి ఎవ్రీ టైం కూడా వేరువేరు టైమ్స్లో. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ తీసుకోండి. ఆంధ్రప్రదేశ్కి యాక్చువల్గా ఇబ్బంది లేదు జమిలి ఎన్నికలు వచ్చినా. ఎందుకంటే లోక్సభ ఎన్నికలతో పాటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినాయి, జరుగుతున్నాయి గత కొద్ది సంవత్సరాలుగా. అందువల్ల ఇప్పుడు మొన్న లోక్సభ ఎన్నికలతో పాటే ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగినాయి కాబట్టి నెక్స్ట్ జమిలి ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిదిలో జరిగితే అప్పుడే ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి మీద ఎటువంటి ప్రభావము పడదు. కానీ కొంతమంది తెలియక ఈ జమిలి ఎన్నికలు కనుక వస్తే ఈ ప్రకటన ఇంకేమున్నది, వెంటనే ఆరు నెలల్లోనూ సంవత్సరంలోనూ ఎన్నికలు జరగబోతున్నాయి దేశంలో, దానివల్ల మళ్ళీ మరి మనం అధికారంలోకి రావచ్చేమో అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా కొంతమంది భావిస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలోనూ అక్కడ ఇక్కడ కొన్ని రాతలు వచ్చినాయి. కానీ వాస్తవం ఏంటంటే ఇప్పటికిప్పుడు జమిలి ఎన్నికలు జరగవు, అవి ఇరవై ఇరవై తొమ్మిది నాటికే. దీనికి ఇంకా కొంత ప్రక్రియ ఉంది. ఇవన్నీ అయిపోయేసరికి ఎట్లాగో ఇరవై ఇరవై తొమ్మిది వస్తుంది, అప్పటికి ఎట్లాగో ఎన్నికలు జరగాలి లోక్సభకి. కాబట్టి ఇబ్బంది లోక్సభకి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ లేదు. ఆంధ్రప్రదేశ్కి కూడా ఇరవై ఇరవై తొమ్మిదిలోనే మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు మరొక ఐదు రాష్ట్రాలు కూడా ఉన్నాయి.
వాటికి కూడా ఇబ్బంది లేదు. ఆ రాష్ట్రాలు ఏమిటంటే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిషా, మహారాష్ట్ర ప్లస్ ఆంధ్రప్రదేశ్, ఇంకొకటి హర్యానా సారీ ప్లస్ ఆంధ్రప్రదేశ్. ఈ ఆరు రాష్ట్రాలు. ఈ ఆరు రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగినాయి కాబట్టి మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది రాదు జమిలి ఎన్నికల ప్రతిపాదన అమల్లోకి వచ్చినా కూడా. కానీ తెలంగాణ విషయం వేరు. తెలంగాణ కూడా వాస్తవానికి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇరవై ఇరవై నాలుగులోనే జరగాలి. కానీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన జరగాల్సిన ఎన్నికల్ని ముందుకు జరిపి రెండు వేల పద్దెనిమిదిలో పెట్టాడు. దానివల్ల ఏమైంది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇరవై ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికలు. సో నెక్స్ట్ ఎప్పుడు జరగాలి? మళ్ళీ నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిదిలో జరగాలి తెలంగాణకి. దానివల్ల అక్కడ కొంచెం తేడా వచ్చింది. అటువంటి రాష్ట్రాలు దేశంలో పది రాష్ట్రాలు ఉన్నాయి. ఇవన్నీ వీటన్నిటి కూడా ఈ పది రాష్ట్రాలకి పోయిన ఏడాది ఎన్నికలు జరిగినాయి. వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఇరవై ఇరవై ఎనిమిదిలోనే ఎన్నికలు జరుగుతాయి. అయితే ఈ కొత్తగా వచ్చే ప్రభుత్వాలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో వచ్చే కొత్తగా వచ్చే ప్రభుత్వాల ఈ రాష్ట్రాల్లో, ఈ పది రాష్ట్రాల్లో ఒక సంవత్సరం కంటే తక్కువే పదవిలో ఉంటాయి. ఇది మేజర్ ఇష్యూ, చాలా కీలకమైన అంశం. ఇరవై ఇరవై ఎనిమిదిలో ఎక్కడైతే ఎన్నికలు జరగబోతున్నాయో రాష్ట్రాల అసెంబ్లీలకి ఆయా రాష్ట్రాల్లో ఒకసారి ఎన్నికల గెలిచిన తర్వాత ఏ పార్టీ అయినా కూడా సంవత్సరం కంటే తక్కువే అధికారంలో ఉండబోతోంది. ఆ రాష్ట్రాల్లో ఒకటి తెలంగాణ. ఈ పది రాష్ట్రాల పేర్లు ఏమిటంటే హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, నాగాల్యాండ్, త్రిపుర, కర్ణాటక, తెలంగాణ, మిజోరాం, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్. ఇవి రాష్ట్రాలు. దీనికి ఆయా రాష్ట్రాలు ఒప్పుకుంటాయా లేదా అనే అంశంలోకి తర్వాత వస్తాను నేను, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక ఒక మూడు రాష్ట్రాలు అంటే ఉత్తరప్రదేశ్, పంజాబ్ అండ్ గుజరాత్, ఈ మూడు రాష్ట్రాలు కూడా ఇరవై ఇరవై ఏడులో ఎన్నికలకి వెళ్తాయి, అసెంబ్లీ ఎన్నికలకి. అక్కడ ఈ మూడు రాష్ట్రాలకు ఉన్న సమస్య ఏమిటంటే ఇవి రెండు సంవత్సరాలు లేక అంతకంటే తక్కువ మాత్రమే అధికారంలో ఉంటాయి. ఇరవై ఇరవై ఏడులో ఎన్నికలు జరిగి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఆ పార్టీ యొక్క టర్మ్ రెండు సంవత్సరాల కంటే తక్కువే ఉంటుంది. అవి మూడు రాష్ట్రాలు. ఇక మరొక నాలుగు రాష్ట్రాలు వెస్ట్ బెంగాల్, తమిళనాడు, అస్సాం, కేరళ. ఈ నాలుగు రాష్ట్రాలకి నెక్స్ట్ ఎన్నికలు ఇరవై ఇరవై ఆరులో జరగబోతున్నాయి. అక్కడ ఎన్నికలు జరిగి ఇరవై ఇరవై ఆరులో కొత్తగా ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఆ ప్రభుత్వం మూడు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంటుంది, ఐదు సంవత్సరాలు ఉండదు. ఎందుకు? ఇరవై ఇరవై తొమ్మిదిలో జరుగుతాయి కదా ఎన్నికలు, జమిలి ఎన్నికలు దేశం మొత్తం ఒకేసారి. అందువల్ల వాళ్ళకి మూడు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉండేటువంటి అవకాశం దొరుకుతుంది. అది కీలకమైన పాయింట్. అంటే డిఫరెంట్ పీరియడ్స్ ఉన్న వాళ్ళందరికీ సమస్య అన్నమాట. అయితే ఓవరాల్గా ఇప్పుడు ఏమిటంటే ఇక్కడ ఇందులో ఉన్న ఒక ఎలిమెంట్ ఏమిటంటే, ఎవరికైనా అనుమానం రావచ్చు, ఒక ప్రభుత్వం కుప్పకూలిపోయింది అనుకోండి మధ్యలో ఎన్నికలు అయిన తర్వాత, అప్పుడు ఏం చేస్తారు మరి? జమిలి ఎన్నికల ప్రకారం అన్ని ఎన్నికలు ఒకేసారి జరగాలి కదా. ఏం చేస్తారు అంటే మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఉంటాయి, కానీ ఆ కొత్తగా వచ్చే ప్రభుత్వం ఇంకా ఎక్స్పై అన్ఎక్స్పైర్డ్ టర్మ్ ఏదైతే ఉంటుందో, అంటే ఒక ప్రభుత్వం వచ్చింది, రెండేళ్లే ఉంది, పడిపోయింది. మామూలుగా అయితే రెండేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు జరిగినాయి అనుకోండి, ఆ కొత్త ప్రభుత్వం మళ్ళీ ఐదు సంవత్సరాలు ఉంటుంది. కానీ ఇప్పుడు ఉండదు. ఇక జమిలీ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత ఆ విధానం ఉండదు. అప్పుడు ఏమిటి పరిస్థితి అంటే మూడు సంవత్సరాలు మాత్రమే అప్పుడు అధికారంలో ఉంటుంది కొత్త ప్రభుత్వం. అది తేడా. అన్ఎక్స్పైర్డ్ టర్మ్ ఎంత ఉందో అన్ని సంవత్సరాలు మాత్రమే ఆ కొత్తగా వచ్చేటువంటి పార్టీ ఏదైనా కానీ ప్రభుత్వం ఏదైనా కానీ ఉంటుంది. ఇక ఓవరాల్గా ఏంటంటే చాలా రెసిస్టెన్స్ ఉంటుంది అపోజిషన్ పార్టీస్ నుంచి. అపోజిషన్ పార్టీస్ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇండియా అలయన్స్లో ఉన్న భాగస్వాములు దాదాపుగా అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, except maybe except for B S P, Bahujan Samaj party ఒకటే ఇప్పుడు తెలిపింది. అయితే బీజేపీ వాళ్ళ ఆశ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు, వాళ్ళకు కూడా పెద్ద నష్టమేమి లేదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ప్రతిపక్షాల మెయిన్ భయం ఏంటంటే రాజ్యాంగానికి సంబంధించి కొన్ని మార్పులు చేయాలి ఒకటి, ఆ మార్పులు చేయడం సాధ్యం కాదు బీజేపీకి అనేది వాళ్ళది ఒకటి. రెండోది ఫెడరలిజం మీద, సమాఖ్య స్ఫూర్తి మీద ఇంపాక్ట్ పడుతుందేమో అనేటువంటి భయం వల్ల ప్రధానంగా మరి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేకపోతే ఈవెన్ మజ్లిస్ పార్టీ కానివ్వండి హైదరాబాద్లో వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఒక ప్రశ్న అందరికీ వస్తుంది, అదేంటంటే తెలంగాణ కావచ్చు మిగతా రాష్ట్రాలు కావచ్చు, ఇంతకుముందు చెప్పాను, ఇరవై ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగితే ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో దేశమంతా కలిపి జమిలి ఎన్నికలు జరిగితే సంవత్సరం టైమే ఉంటుంది ఆ కొత్త ప్రభుత్వానికి. ఇరవై ఇరవై ఎనిమిదిలో గెలిచి అధికారాన్ని చేపట్టేటువంటి ప్రభుత్వానికి. మరి ఈ రాష్ట్రాలు ఒప్పుకుంటాయా? ఈ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాలు మరి బీజేపీ ఇతర పార్టీలు పరిపాలిస్తున్నాయి కదా. తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, ఇట్లా చాలా రాష్ట్రాలు ఉన్నాయి. సో వాళ్ళు ఒప్పుకుంటారా? ఇక్కడ పాయింట్ ఏమిటంటే పార్లమెంటు రాష్ట్రాల అసెంబ్లీల ఎన్నికలు జరపడానికి చేయవలసినటువంటి రాజ్యాంగ సవరణ బీజేపీ చేయాలి అనుకుంటే వాళ్ళకి బహుశా టూ థర్డ్స్ మెజారిటీ కావాలంతే. ఎక్కడ? పార్లమెంట్లో, అంటే లోక్సభలో, రాజ్యసభలో. అది కూడా పూర్తిగా లేదు వాళ్ళకి, కానీ అది అసాధ్యం కాదు సాధించటం. దానికి రాష్ట్రాల యొక్క అనుమతి అవసరం లేదు. అది ఇంపార్టెంట్ పాయింట్, మార్చడానికి కాలపరిమితిని. సో ఆ రకంగా ఈ రాష్ట్రాలకు ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళు ఏమీ చేయలేరు. ఓన్లీ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మాత్రమే సగం రాష్ట్రాల అనుమతి కావాలట. వాటిని కూడా జమిలి ఎన్నికలతో పాటు నిర్వహించాలి అంటే వాటికి మాత్రమే రాష్ట్రాల అనుమతి కావాలి. కాబట్టి మెయిన్ ఏదైతే ఉందో పార్లమెంటుకి, అదేవిధంగా వివిధ రాష్ట్ర అసెంబ్లీలకి జరగాల్సిన ఎన్నికలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వమే పార్లమెంట్లో ఒక చట్టాన్ని చేయొచ్చు అన్నమాట. కాబట్టి ఈ విషయంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని పరిపాలించేది బీజేపీ ఇతర పార్టీలు అయినప్పటికీ, బీజేపీని వ్యతిరేకిస్తున్నప్పటికీ, లేకపోతే ఈ ప్రపోజల్ కూడా వ్యతిరేకిస్తున్నప్పటికీ బహుశా ఏమీ చేయగల పరిస్థితుల్లో లేవు అనేది ఒకటి. రెండవది, బీజేపీ కూడా వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉందంటే ఇప్పుడు అందరినీ కూడా ఆన్బోర్డ్ తీసుకొద్దాం, మెజారిటీ ఆఫ్ the పార్టీస్ని, అందరూ వస్తారు, ఎందుకంటే ఎవరికి నష్టం లేదు అని భావిస్తున్నారు. ఉదాహరణకి జాతీయ స్థాయి అంశాలే ఎక్కువ డామినేట్ చేస్తాయి జమిలి ఎన్నికలు జరిగితే అనేటువంటి భావన ఉందనుకోండి, దానివల్ల కాంగ్రెస్ పార్టీ కూడా లాభమే, అది ఒకటి. తర్వాత చాలా పార్టీలు ఏంటంటే ఖర్చులు బాగా తగ్గించుకోవచ్చు అనేటువంటి ఆలోచన కూడా చేయొచ్చు. ఒకేసారి ఎన్నికలు జరిగితే ఖర్చులు ఉండవు. తర్వాత ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సమస్య ఉండదు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడల్లా, బై ఎలక్షన్లు జరిగినప్పుడల్లా, బై ఎలక్షన్స్ ఎట్లా ఉంటాయి అనుకోండి ఎవరైనా మరణిస్తే కానీ, otherwise model code of conduct అనేది కూడా పదే పదే మరి ఎన్ఫోర్స్ చేయడానికి ఆ టైం అవసరం ఉండదు కాబట్టి జమిలి ఎన్నికల సందర్భంలో అది కూడా ఒక అడ్వాంటేజ్గా ఆయా పార్టీలు చూసేటువంటి అవకాశం ఉంది. దీని మీద పెద్ద ఎత్తున దేశంలో ప్రజాభిప్రాయాన్ని సేకరించాలని చెప్పి బీజేపీ భావిస్తోంది. ఇందుకోసం చాలా డిబేట్లు పెడతాం మేము, చాలా వేదికలు నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. క్యాబినెట్ ఆమోదం పొందింది అంటే అర్థం ఏంటంటే బీజేపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. వాళ్ళు తప్పకుండా ఇరవై ఇరవై తొమ్మిది నాటికి జమిలి ఎన్నికల్ని మొత్తం భారతదేశం యావత్తు కూడా పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు. ఇది ఎప్పటి నుంచో ముప్పై నలభై ఏళ్ల నుంచి బీజేపీ యొక్క ఆలోచన. ఇది ఆలోచన సాకారం చేసుకోవడానికి ఇంతకాలం పట్టింది వాళ్ళకి. అయితే దీని మీద దీనివల్ల నష్టాలు ఇంత తీవ్రంగా ఉన్నాయి అనేది ఇంకొంచెం ఏమన్నా ఇంకా రీసెర్చ్ జరిగి పరిశోధన జరిగి ఎవరైనా బయటపడితే తప్ప ఇప్పటికిప్పుడైతే జమిలి ఎన్నికల వల్ల బీజేపీకి ఏదో ప్రత్యేకంగా లాభం జరుగుతుంది, మిగతా పార్టీలకి జరగదు, లేక రాష్ట్రాల యొక్క సమాఖ్య హక్కులకి భంగం కలుగుతుంది అనే విషయాల్లో ఇంకా మరింత సమాచారం రాకపోతే ప్రజలు పెద్దగా కన్విన్స్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఆ రకంగా చూసినప్పుడు కూడా బీజేపీకి ఇది మంచి అవకాశమే. ఎందుకంటే ప్రజలంతా కూడా కోరుకుంటారు, ఎప్పుడు ఎన్నికలు ఎందుకు, ఈ గొడవలు ఎందుకు, ఒకేసారి జమిలి ఎన్నికలు దేశం అంతా కూడా జరిగితే ప్రశాంతంగా ఉంటుంది సమాజం కూడా అనేటువంటి ఆలోచన కూడా ఉండొచ్చు. సో వచ్చే కొద్ది రోజుల్లో బీజేపీ ఏ విధంగా ముందుకు వెళుతోంది అనే దాన్ని బట్టి ఎంత త్వరగా వీళ్ళు చేయగలరు అనే విషయం కూడా మనకు అర్థమవుతోంది.